ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ వైద్యం చేస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. ఈ దారుణం సాక్షాత్తు ఆరోగ్య శాఖ మంత్రి జిల్లాలోనే జరగడం విశేషం. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గ ప్రభుత్వ ఆసుపత్రిలో సెక్యూరిటీ వైద్యం చేస్తున్న పట్టించుకోని అధికారులు. ప్రభుత్వ వైద్యులు ఆసుపత్రి వైపు కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదు. వారు తమ సొంత క్లినిక్ వైపు మక్కువ చూపుతున్నారు. దీనిపై పై అధికారులు ఫిర్యాదు చేసిన చర్యలు శూన్యం. రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరు మంది డాక్టర్లు, ఇరవై దాకా నర్సులు పనిచేస్తుంటారు. రోజుకు వందలాది మంది రోగులు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స కోసం వస్తుంటారు. అయితే గత కొద్ది రోజులుగా సెక్యూరిటీ గార్డ్స్ తోనే రోగులకు ఇంజక్షన్లు, సెలైన్ బాటిల్స్, ఆక్సిజన్ సిలిండర్లు ఎక్కించడం వంటి పనులను డాక్టర్లు, నర్సులు చేయిస్తున్నారు. రోగుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న ఆసుపత్రి సిబ్బంది రాత్రి పది తర్వాత వచ్చిన రోగులకు అవసరమైన ఇంజక్షన్లు, మందులు, యూరిన్ పైప్ వంటివి ప్రభుత్వం సప్లై లేదంటున్న వైద్య సిబ్బంది. ప్రభుత్వం సప్లై చేస్తున్న ఇంజక్షన్లు, యూరిన్ పైపులు, మందులు ఎక్కడికి పోతున్నాయంటూ ప్రజలు.
వస్తుందా? చేత పట్టుకో. నీళ్ళేనా? వస్తుంది కదా.